కొని భద్రాల పట్టణాన్ని సుందర నందనంగా తీర్చిదిద్దాలని, పచ్చదనాన్ని పరిణింపజేయాలని, వృక్షో రక్షతి ధ్యేయంగా ఈ ప్రాజెక్టును చేపట్టి ప్రతి సంవత్సరం సుమారు ఐదు లక్షలకు తక్కువ కాకుండా రూపాయలు దీని మీద సభ్యుల యొక్క ఆర్థిక సహకారంతో వెచ్చించి ప్రతి చోట కూడా ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ ఈ పచ్చదనాన్ని పెంపొందించాలన్న ఆలోచనతోటి మా గ్రీన్ భద్రాద్రి అధ్యక్షులు ఈ సంవత్సరం ఉమాశంకర్ గారు, కోస వైస్ ప్రెసిడెంట్
రాణి గారు,
రాణి గారు, రవి గారు, తిరుమలరావు సెక్రటరీ గారు, వీళ్ళందరూ ఎల్వి గారు, మా పాస్ట్ ప్రెసిడెంట్ నాగాల బోనాల నాగ సూర్యనారాయణ గారు నాయకత్వంలో రాంబాబు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మొన్ననే సుమారు మూడు లక్షల రూపాయలు వెచ్చించి కడియం నుంచి పెద్దది త్రీ ఇయర్స్ అబౌవ్ ఏజ్ తీసుకొచ్చారు.
ఎల్వి గారు, నాగ సూర్యనారాయణ.
మీరు చక్కగా మేము నాటి వదిలేసిన తర్వాత అవిని రక్షించుకొని మీ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా అయితే తీర్చిదిద్దుతున్నారో ఫ్రమ్ ఎల్కేజీ నుంచి మీ దగ్గర టెన్త్ క్లాస్ వరకు ఉంది. కొర్రాజుగుట్టకి చాలా ప్రాముఖ్యత ఉంది. దీన్ని ప్రభుత్వ హై స్కూల్గా మార్చే దాంట్లో చాలా కష్టపడ్డాను నేను కూడా స్వయంగా. ఇప్పుడు నన్నపనేని మోహన్ రెడ్డి అప్పుడు కలెక్టర్ గారి దగ్గర పోయేసి ఇది ఎయిడెడ్ స్కూల్ కింద ఉండేటప్పుడు దీన్ని గవర్నమెంట్ స్కూల్గా మార్చేదానికి చాలా కష్టపడి తీసుకొచ్చి ప్రభుత్వం మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని ఆశిస్తూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక గ్రీన్ భద్రత తరపున, లయన్స్ క్లబ్ తరపున, రెడ్ క్రాస్ తరపున, ఆఫీసర్స్ క్లబ్ తరపున అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు. Thank.